మనం చూస్తున్నట్టయితే సమ్మక్క సారలమ్మ జాతరలో క్యాంపు కూడా ఉంది కదండి ఇక్కడ. సో ఒకసారి ఆ సార్ మాటల్లో కూడా విందాం. సార్ నమస్కారం సార్, మీరు క్యాంపు ఇప్పుడు ఎలా ఉంది సార్?
నమస్తే.
అంటే
బాగుంది. పేషెంట్స్ భక్తులు చాలా మంది వచ్చారు. వాళ్ళకు తగు విధంగా ఏమేమి కావాలి వాళ్ళకు, వాళ్ళు అడిగిన దానికి ప్రతి దానికి లేదనకుండా మనము మెడిసిన్ సప్లై చేశాము వాళ్ళకు. ఎక్కువ మనకు ఏంటంటే ఇక్కడికి నొప్పులు, పెయిన్స్, బాడీ పెయిన్స్ తో వచ్చారు. తర్వాత మోషన్స్, లూజ్ మోషన్స్ అట్లా. తర్వాత వాళ్ళ బలానికి ఓఆర్ఎస్ ప్యాకెట్లు, తర్వాత మాస్క్లు, తగినంత వాళ్ళ మాస్క్లు అందించడం జరిగింది. వాళ్ళు ఏది కావాలంటే అది మనము ప్రతిదీ కూడా లేదనకుండా ఇచ్చాము. మరీ ఏమన్నా సివియర్ కనిపిస్తే మాత్రము మనము టీటీడీ కళ్యాణ మండపంకి పంపించాల్సి వచ్చింది అంతే. కానీ ఇక్కడే వాళ్ళకు ఫస్ట్ టాబ్లెట్ ఇవ్వడము, తర్వాత బాగా మళ్ళీ రిటర్న్ లో తిరిగి వచ్చినప్పుడు ఇంజెక్షన్స్, మనకు మరీ పెయిన్ గా ఉంటే ఇంజెక్షన్స్ కూడా ఇక్కడే మనం ఇవ్వడం జరిగింది. వామిటింగ్స్ అండ్ ఫస్ట్ ఎయిడ్ మాత్రం దాదాపుగా ఇక్కడే క్యాంప్ దగ్గరనే వాళ్ళకు భక్తులకు అందించడం జరిగింది మనం.
అంటే రోజు చివరి రోజు కదా సార్, చాలా అంటే ఇన్ని రోజులు 2-3 సమ్మక్క సారలమ్మ తీసుకొచ్చిన జనం ఎక్కువ ఉన్నారా సార్, ఈ రోజు ఎక్కువ ఉన్నారా సార్? ఎలా
రెగ్యులర్ గా ఉండే కన్నా ఇంకా ఎక్కువనే ఉన్నారు. కాకపోతే ఏంటంటే భక్తులు ఈ 2 డేస్, లాస్ట్ 2 డేస్ ఇటు ఫ్లో ఎక్కువ ఉంది మా దగ్గర. అంటే అంతకు ముందు ఏంటంటే ఇక్కడ అక్కడ బాగా ఎక్కువనే ఉండేది. ఇప్పుడు ఈ 2 డేస్ మాత్రం ఇక్కడ ఎక్కువ ఉన్నారు భక్తులు, సందడి ఎక్కువ ఉంది, ఇక్కడ ఫ్లో ఎక్కువ ఉంది. వాళ్ళకు తగు విధంగా మనము ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళకు అడిగిన దానికి ఏది కూడా లేదనకుండా ఇచ్చాము. తర్వాత ఏంటంటే ఇంకా
ఓకే సార్, ధన్యవాదములు. చాలా చక్కగా
600 మెంబర్స్ వరకు వాళ్ళకు మాస్కులు కానీ, తర్వాత మెడిసిన్స్ కానీ, వామిటింగ్స్ పిల్లలకు అందరికి కూడా ప్రతిదీ మెడిసిన్స్ ఇవ్వడం జరిగింది. ఏదన్నా లేదు అని అనుకుంటే English medium school drug store నుంచి మళ్ళీ వెంటనే తెచ్చుకొని వాళ్ళకు ఇవ్వడం జరిగింది. అట్లా ఈ క్యాంపుల పరంగా అయితే బాగా జరిగిందండి ఇక్కడ మాకు.
ఓకే సార్, చూసారండి మరి ఈ క్యాంప్ వాళ్ళు కూడా చాలా అందరికీ భక్తులకు చాలా చాలా మందికి మంచి అన్ని సదుపాయాలు ఏర్పాటు చేసాం, అన్ని అందించామని చెప్తున్నారు. ధన్యవాదములు సార్. మీకు కూడా మా టీవీ నుంచి kk9news నుంచి మీకు కూడా ధన్యవాదాలు, ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం sir.
Thank you. Okay.
Thank you.